Welcome back. Peddapalli జిల్లా రామగుండంలో ట్రాక్టర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. గోదావరి ఖని నుంచి ఎంఆర్ఓ కార్యాలయం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. పారిశ్రామిక ప్రాంతాల్లో గతంలో మాదిరి ఫ్రీ ఇసుకను కొనసాగించాలని అసోసియేషన్ నేతలు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యేతో రాజ్ ఠాకూర్తో పాటుగా ఎంఆర్ఓకు వినతి పత్రం అందజేశారు.
ఉచిత ఇసుక పాలసీని వెంటనే, ఉచిత ఇసుక పాలసీని వెంటనే, పాలసీని వెంటనే.
ఈరోజు మీరు ఇక్కడ చూస్తున్నటువంటి ట్రాక్టర్ కార్మికులు, డ్రైవర్లు, మేము ఓనర్లు అయినా మేము ఇలా రోడ్డున పడి ఉన్నాము. ఎందుకనగా దీనికి కేవలం ఈ గోదావరిఖనిలో ఉన్నటువంటి హరిశ్చంద్రులు, ఒకడు ఎన్ఆర్ఐ క్యాండిడేట్, వీళ్ళ వలన మేము ఇలా రోడ్డున పడినాము. ఎందుకంటే గతంలో ఫ్రీ ఇసుక మన శాసనసభ్యులు గారు ఫ్రీగా ఈ కార్మికులకు ఉపాధి దొరకాలని అందరికీ ఫ్రీ ఇసుక ఇప్పిస్తే దాని ఏదో మేము ఇసుక అమ్ముకుంటున్నామని, ఇసుక ద్వారా కొన్ని కోట్లు సంపాదిస్తున్నామని వీళ్ళు పదే పదే సోషల్ మీడియాలో కానీ ప్రెస్ మీడియాలో కానీ చెప్తున్నారు. మీకు రాజకీయాలు చేస్తే ఒక మమ్మల్ని తప్ప మీరు ఏ రాజకీయం చేసినా మాకు బాగాలేదు. కానీ మీ అందరికీ ఉపయోగపడే మేము ఈరోజు మేము కేవలం 1000 రూపాయలు తెచ్చుకుంటే ఈ కార్మికులకు 400 ఇస్తాం, డ్రైవర్లకు 200 ఇస్తాం, డీజిల్కి 400, అలా మిగిలేది మాకు 100-200 రూపాయలతో మేము ఈ రోజుల ట్రాక్టర్లు అంటే మాకు ఎలాంటి ఉపాధి లేక మేము ఇలా ఈ ట్రాక్టర్ల ద్వారా అందరి మేము బ్రతుక్కుంటూ మా దగ్గర పనిచేసే కార్మికులను బతికిస్తున్నాం. ఇప్పుడు మేమే లేకపోతే 500 మంది, 5000 మంది అందరూ రోడ్డున పరిస్థితి ఏర్పడుతుంది. కావున మీరు ప్రతిసారి ఈ ఇసుక జోలికి, మా ట్రాక్టర్ల ఓనర్ల జోలికి రాకుండా మీరు కూడా ఇది రాజకీయం చేస్తే మీరు వేరే లబ్ధి కోసం వేరే పని చేయండి. కానీ మా ఇక నుండి ఇప్పటి నుంచి ఎప్పుడైనా మీరు ఇసుక గురించి జోలి తీసినా, మట్టి జోలి తీసినా మీ ఇల్లు ముట్టడిస్తామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఈరోజు మీరు ఇక్కడ చూస్తున్నటువంటి